స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలని, విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని నేడు గుంటూరు నగరంలో హనుమాన్ నగర్, ఏటి అగ్రహారం, చుట్టుగుంట తదితర ప్రాంతాలలో వామపక్ష పార్టీల ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ప్రజా అవగాహన ప్రచార ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆకిటి అరుణ్ కుమార్, సిపిఐ నగర కార్యదర్శి, గుంటూరు నగర సమితి పాల్గొన్నారు.
ఒక వ్యక్తి కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం జనాలు మొత్తం దగ్గర నుంచి వేల రూపాయలు తీసుకొని పోయి వాడికి లాభాలు చేకూరుస్తూ ఉంది. అదేవిధంగా కరెంటు బిల్లు వచ్చిన తర్వాత మనం ఎప్పుడు కడతా ఉన్నాం? 15-20 రోజుల తర్వాత కడతా ఉన్నాం. అది అట్లా ఉండదు. ఫోన్ ఎట్లా రీఛార్జ్ చేసుకున్నాం అట్లా రీఛార్జ్ చేసుకోవాలా. నైట్ ఎప్పుడు పోయిద్దో, కరెంట్ ఎప్పుడు పోయిద్దో, రీఛార్జ్ అయిపోగానే కరెంటు పోయిద్ది. అందువల్ల కరెంట్ ఛార్జీలు కూడా ఎక్కువ పెంచేస్తా ఉన్నారు. దానికోసం స్మార్ట్ మీటర్లు పెట్టడం ఎవరైనా వస్తే మాకు వద్దు అని చెప్పండి గట్టిగా. ఎవరన్నా మీకు మాట వినకుండా ఉంటే పార్టీ వాళ్ళకి చెప్పండి, అన్నలు అందరూ వస్తారు, స్మార్ట్ మీటర్లు ఆపేస్తారు. సరేనా?
వచ్చిన వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు కాదు, మనం భయపడాల్సిన.